ప్రతి ఒక్కళ్ళు ironcot కొనకూడదు, కొనుక్కోకూడదు అనేది చెప్తారండి. అది ఉత్త అబద్ధం అండి. ఎందుకంటే ironcot అనేది ఫ్రేమ్ మాత్రమే, కింద ప్లేవుడ్ ఉంటుంది, తల దగ్గర మనకి క్వశ్చన్ వస్తుంది, కాళ్ళ దగ్గర క్వశ్చన్ వస్తుంది. చాలా అద్భుతమైన మంచం అండి ఇది. 100% స్టాండర్డ్. మీకు ఇంకోటి ఐరన్ చుట్టూతో ఫ్రేమ్ కనబడకుండా కూడా దానిపైన క్లాత్ కవర్ చేసే విధంగా కూడా ఒక క్లాత్లు పంపిస్తున్నా, ఎక్సలెంట్గా ఉంటుందండి. రెండోది, ఈ ironcot fitting easy, ఓడ తీసుకోవటం బిగించుకోవటం ఈజీ, డస్ట్ ఉండదు, క్లీనింగ్ చాలా ఈజీ అండి. చాలా డిస్మాండిల్ చేయటం కానీ కింద రోజు క్లీన్ చేసుకోవడం, ఇప్పుడు చీపురు పెట్టి ఊడ్చుకోవాలన్నా మాప్ వేసుకోవాలన్నా కానీ సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు, డిస్టర్బెన్స్ ఉండదు, చాలా హ్యాపీగా నిద్రపోవచ్చండి. మనం పైన ఇచ్చే క్లాత్ల వల్ల ఐరన్ అనే ఫీలింగ్ కూడా కలగదు. ఒక ఏసీలో ఉన్నప్పుడు ఏసీ చల్లదనం వచ్చింది అనే ఫీలింగ్ కూడా ఉండదండి. ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి వుడ్ మంచాలు కొనుక్కొని దాని లైఫ్ తగ్గించుకునే బదులు ఇది కొనుక్కుంటే 100 ఏళ్ళు 100% నన్ను నమ్మండి. అన్నిటికన్నా స్టాండర్డ్గా ఉండే మంచం ఏదైనా ఉందంటే మా కుషన్ మంచం అండి. సూపర్గా ఉంటుంది. కొన్న వాళ్ళు అడగండి, మా లైవ్లో రివ్యూస్ చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఒక మంచం కొన్నారంటే మిగతా మంచాలు కూడా తీసేసి ఇదే కొనాలనుకుంటారు. బెడ్రూమ్లో మంచం అందం కన్నా స్టాండర్డ్కి ఎక్కువ ఇవ్వండి, కన్వీనియంట్కి ఎక్కువ ఇచ్చుకోండి, మీరు హ్యాపీగా నిద్రపోతారు.